Hello friends, welcome to Pharma Job Alert YouTube channel. మీరు మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎవ్రీడే అప్డేట్స్ తెలుసుకోవడం కోసం. ఇక మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అని అంటే షేర్ చేయండి. ఓకే, ఈరోజు ఏమేం కంపెనీస్ వాక్ ఇన్ ఇంటర్వ్యూ ఉన్నాయో చూద్దాం. M S N Laboratories Private Limited walk in drive twenty third to twenty fifth January two thousand twenty four. అలాగే Hetero walk in drive twenty seventh January. అలాగే Teva Pharmaceuticals Q A Q C production packing R D freshers and ఎక్స్పీరియన్స్కి walk in interviews conduct చేస్తున్నారు. అలాగే Granules India Limited walk in twenty fourth January two thousand twenty four, వాళ్ళు కూడా వాక్ ఇన్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇంటర్వ్యూస్కి అటెండ్ అవ్వచ్చు. మీ కంపెనీస్ ఫుల్ డీటెయిల్స్ తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో నేను సైట్ లింక్ ప్రొవైడ్ చేస్తాను. అక్కడికి వెళ్ళి అందులో ఏ ఏ కంపెనీస్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తున్నాయి, ఏ ఏ క్వాలిఫికేషన్స్కి అండ్ ఎన్ని ఏ ఎక్స్పీరియన్స్ ఉన్న పర్సన్స్కి అటెండ్ చేయొచ్చో అవన్నీ డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. మీరు డైలీ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే సైట్లో పాపప్ వస్తుంది, దానిపైన క్లిక్ చేస్తే వా WhatsApp and Telegram links open అవుతాయి. డైలీ అప్డేట్స్ రోజు మెన్షన్ చేస్తూ ఉంటారు. అవి చూసి మీరు ఏ రోజు ఎలాంటి ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తున్నారు అని తెలుసుకోవచ్చు. Wipro Limited walk in twenty two and twenty three January two thousand twenty four.
Fifty openings and freshers and experience persons apply to this position. And next H C L Technology walk in on twenty second and twenty sixth January for senior customer support. సైట్లో ఇలాగే ఇప్పుడు వస్తుంది కదా, అలా పాపప్ వస్తుంది. అందులో మీకు టెలిగ్రామ్ నుండి అప్డేట్స్ తెలుసుకోవాలి లేదా వాట్సాప్ నుండి అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే వాట్సాప్ పైన క్లిక్ చేస్తే వాట్సాప్లో మీకు డైలీ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. Okay, next freshers and experi experience at Trigent Software recruiting for pharmacovigilance. అలాగే Metrochem Private Limited walk in on twenty first to twenty seventh January two thousand twenty four and Lupin Limited walk in on twenty fourth and twenty fifth January and Aurobindo Pharma urgent recruitment for any freshers and experience persons and freshers and experience opening for Opwage Labs Private Limited. Next Cognizant hiring graduate, post graduate, doctorate degree in life sciences pharmacy. Next F D C Limited walk in in drive twenty fourth January two thousand twenty four for production, Q A, Q C and multiple positions.
ఇవండి టుడేస్ వాక్ ఇన్ డ్రైవ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్కి యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. బాయ్.